Hi friends, welcome to Pavithra Thoughts. Nursery నుంచి గులాబీ మొక్కలు తెచ్చుకున్న తర్వాత వెంటనే వాటిని నాటుకోవద్దండి. గులాబీ మొక్కలనే కాదు, ఏ మొక్కలైనా సరే నర్సరీ నుంచి తెచ్చుకున్న తర్వాత వెంటనే నాటుకోవద్దు. ఎందుకంటే అవి అక్కడి వాతావరణానికి అలవాటు పడి ఉంటాయి. మన వాతావరణంలోకి కొంచెం అడ్జస్ట్ కానికి కొంచెం టైం పడుతుందన్నమాట. అందుకు ఒక నాలుగైదు రోజులు అలాగే ఉంచుకొని తర్వాత నాటుకుంటే బాగుంటుందండి. ఫస్ట్ మనం నర్సరీ నుంచి ఎలాంటి మొక్కలు తెచ్చుకోవాలంటే ఎక్కువ కొమ్మలు ఉన్న వాటిని తెచ్చుకోవాలండి. పైన పువ్వును చూసి కాకుండా ఎక్కువ కొమ్మలు ఉన్న వాటిని చూసి తెచ్చుకోవాలి. ఎక్కువ కొమ్మలు ఉంటే మనకు ఇగుర్లు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయండి. అందుకే ఎక్కువ కొమ్మలు ఉండేవి చూసి తెచ్చుకోవాలి మనము. పువ్వు లేకపోయినా పర్లేదు కానీ ఎక్కువ కొమ్మలు ఉండాలి. నేనైతే నేలలో నాటుతున్నానండి. అందుకోసం మట్టినంతా ముందే ప్రిపేర్ చేసుకున్నాను. నలభై శాతం ఇసుక, నలభై శాతం మట్టి, ఒక ఇరవై శాతం మాత్రమే ఎరువు, పశువుల ఎరువు వేసానండి. ఎక్కువ ఎరువు వేయకూడదండి. కుండీలలో నాటుకుండే వాళ్ళైనా సరే ఎయిటీ పర్సెంట్ ఇసుక మట్టి కలిపి ఉండాలి. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఎరువు ఉండాలి. కోకోపీట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇలా ఏది దొరికినా కుండీలలోకి చాలా బాగుంటుందండి. నీళ్ళందు పట్టుకోనికి చాలా బాగుంటుంది. నేను నేలలో నాటుతున్నాను కాబట్టి గుంత తీసేటప్పుడు గుంతలో కింద మట్టి లూజ్గా ఉండేటట్లు చూసుకొని పెట్టుకోవాలండి. అప్పుడు ఏర్లు బాగా లోపలికి వెళ్తాయి అన్నమాట. చూడండి, ఇలా తీసుకోవాలి.
కొంచెం చెట్టును కూడా పైనుంచి అట్లా.
ఇలా ఎర్రమట్టితో ఉన్న మొక్కల్ని అలాగే నాటామనుకోండి, ఏర్లు రానికి చాలా కష్టంగా ఉంటుంది. అందుకు ఆ మట్టి అంతా కూడా కొంచెం ఇలా తీసేసుకొని నాటుకుంటే తొందరగా ఏర్లు వచ్చే అవకాశం ఉంటుందండి. అదే వర్మీ కంపోస్ట్లో కానీ కోకోపీట్లో ఉండేటివైతే అలాగే నాటుకున్న ఏమి ఇబ్బంది లేదు. ఇది చూడండి ఎంత గట్టిగా ఉందో, అందుకోసమని నేను ఇదంతా తీసేసి నాటుతాను. చెట్టు నాటిన తర్వాత చెట్టు చుట్టూరా చేత్తో బాగా ఒత్తుకోవాలండి, లేదా కాలుతో అయినా ఒత్తుకోవచ్చు. గాలి దూరకుండా ఉంటుంది. అలాగే నీళ్లు పడ్డా కూడా చెట్టు ఒరక్కుండా ఉంటుంది.
తీకుంటా ఉండేది.
ఇసుక, ఎరువు, మట్టి తప్ప ఎలాంటి ఎరువులు కూడా నేను కొనక్కచ్చి వేయలేదు. ఎలా వస్తాయో చూద్దామని. మట్టి ఇలా పొడి పొడిగా ఉంటే మాత్రం ఏర్లు బాగా వెళ్తాయి. ఖచ్చితంగా చెట్టుకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, బ్రతుకుతుంది. కానీ ఎర్రమట్టి తీయమన్నాను కదా అని మరీ ఎక్కువ కొట్టేయద్దండి. ఏర్లు కదిలాడితే చెట్టు చచ్చిపోతుంది. జాగ్రత్తగా తీసుకొని నాటాలండి. అందుకు నేను ఒకటికి రెండు మూడు సార్లు చూపిస్తున్నాను ఆ తీసే విధానం కూడా. ఎక్కువ కదిలాడితే చెట్టు చచ్చిపోతుంది. అందుకు చూసుకొని నిదానంగా కింద సైడ్ ఉన్నది మాత్రమే తీసేయాలి. మొక్కలు నాటిన రోజు నుంచి రోజు కొన్నన్నా నీళ్లు పోస్తూ ఉండాలండి. అవి ఇగుర్లు వచ్చే వరకు కూడా డైలీ నీళ్ళు ఇస్తూనే ఉండాలి. మరీ నీడలో కాకుండా మరీ ఎండలో కాకుండా చూసుకొని నాటుకోవాలి. నేను నేలలో కాబట్టి చెట్ల నీడ వస్తుందండి, అందుకు ఇలా నాటుకున్నాను.
డైలీ మాత్రం నీళ్ళు కంపల్సరీగా ఇవ్వాలి. ఇలా చెట్టు చుట్టూరా బాగా నీట్గా తొక్కితే గాలి లోపలికి వెళ్ళదు. అలాగే నీళ్లు పోసుకున్నప్పుడు చెట్టు ఒరిగే అవకాశం ఉండదండి. అదే కుండీలో నాటిన చెట్లకైతే చేత్తో నీట్గా గట్టిగా ఒత్తితే సరిపోతుందండి. నేను నేలలో నాటుతున్నా కాబట్టి నీళ్ళు ఎక్కువ వస్తే ఒరుగుతుందని చెప్పి నేను ఎక్కువ గట్టిగా తొక్కుతున్నాను. అలాగే గులాబీ పువ్వులు కోసుకునేటప్పుడు పువ్వు కన్నా రెండు ఆకులు కిందికి కట్ చేసుకోండి, ఇగుర్లు బాగా వస్తాయన్నమాట. పువ్వు వరకే కోస్తే ఇగుర్లు కొంచెం తక్కువ వస్తాయండి. అందుకు పువ్వు కన్నా రెండు ఆకులు కిందికి కోసుకోవాలన్నమాట. నేను నాటిన తర్వాత చెట్టుకు పువ్వులు ఎందుకు బరువు అవుతాయని చెప్పి నేను కోసేసుకుంటున్నాను. కనకాంబరం పూలు మనకి ఎప్పుడూ పూస్తూ ఉండాలంటే పూలు కోసుకున్న తర్వాత వాటికి పూలు అయిపోయిన తర్వాత వెన్నులు ఉంటాయి కదా, అవి తీసేస్తూ ఉండాలండి. తీసేసి ఎప్పటికప్పుడు వాటికి కొంచెం ఎరువు, కొన్ని నీళ్ళు ఇస్తూ ఉంటే ఎప్పుడు కూడా పూలు పూస్తూనే ఉంటాయి. ఇవి కొమ్మ కనకాంబరం చెట్లు కాబట్టి కొమ్మలతో ఇంకో చెట్లాగా తయారు చేసుకోవచ్చు. వీటికి ఇత్తనాలు అయితే ఉండవు, కొమ్మలతో మాత్రమే చేసుకోగలము. మామూలు కనకాంబరం చెట్ల కన్నా ఇవి చాలా ఎక్కువ పూస్తాయండి. ఒక్క చెట్టు ఉన్నా చాలు సరిపోతుంది. ఇది విరజాజి చెట్టు అండి, అదే పింక్ జాజి కూడా అంటారు. ఇవి ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి, జూలై నెలలో స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి. ఇంక ఇప్పటి నుంచి డిసెంబర్ వరకు కాస్తూనే ఉంటాయండి ఇవి పూలు. చాలా బాగుంటాయి, మంచి వాసన వస్తాయండి ఈ పూలు.